mutton gongura biryani అండి, హోమ్ మేడ్ స్టైల్ అండి. చాలా చాలా బాగుంటుంది. గోంగూరతోటి మటన్ తోటి చేసిన బిర్యానీ అండి. నార్మల్ రైస్ తోటి ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీరు తప్పకుండా ట్రై చేసి తినండి, కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి ఈ బిర్యానీ. మీరు పిల్లల కోసం ట్రై చేసి పెట్టండి. ఈ గోంగూర ఆకుకూరలు గోంగూర ఎక్కువ తినరు కాబట్టి ఇలా మనం బిర్యానీలో చేసి పెడితే పిల్లలు చక్కగా తింటారండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోతానండి. ముందుగా మూకుడు పెట్టేసుకోవాలండి, పెద్దది పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు బటర్ కూడా వేసుకోవాలండి. కొంచెం బటర్ వేసుకున్న తర్వాత బిర్యానీకి సంబంధించిన దినుసులన్నీ వేసుకోవాలండి, బిర్యానీ దినుసులు. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకోవాలండి. బిర్యానీ దినుసులు అందరికీ తెలుసు కదండి, ప్రతి ఒక్కటి అన్నీ వేసుకోవాలండి శుభ్రంగా. తర్వాత ఇందులోకి క్యారెట్ ఒకటి, ఆ బఠానీలు ఒక గుప్పెడు వేసుకోవాలండి. తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్స్, 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాల్సి వస్తుందండి. అంటే మనం వండుకునే రైస్ని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాల్సి వస్తుందండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం బాగా మగ్గే వరకు వేగనివ్వాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఒక 3 టమాటాలు వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 3 టమాటాల వరకు వేసుకుంటే బాగుంటుందండి. అవి మగ్గిపోయిన తర్వాత, హాఫ్ బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకొని 80% వరకు బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ని ఇందులో వేసుకొని కలబెట్టుకోవాలండి. మటన్ వేసుకొని మటన్లో కారం వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే రాళ్ళుప్పు అండి, రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు చాలా టేస్ట్ వస్తుందండి బిర్యానీలోకి. ఈ రాళ్ళుప్పు వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా పౌడర్ అండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ అండి హోల్ గరం మసాలా పౌడరు. మనం కచ్చపచ్చగా దంచుకున్న హోల్ గరం మసాలా పౌడర్ని వేసుకోవాలండి. ఇందులో ఇది చాలా బాగా టేస్ట్ వస్తుందండి ఈ గోంగూర బిర్యానీలోకి. ఇది వేసుకున్న తర్వాత మగ్గబెట్టేసుకొని కలబెట్టేసుకోవాలండి బాగా. మొత్తం కలిసేటట్టు మటను, టమాటో, ఉల్లిపాయ, బఠానీ, క్యారెట్ అన్నీ కలిసిపోయేలాగా వేసుకోవాలండి బాగా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఒలిచిపెట్టుకున్న గోంగూర శుభ్రంగా వాష్ చేసుకొని గోంగూర వేసేసుకోవాలండి. ఇందులో గోంగూర వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలండి.
బాగా తిప్పేసుకోవాలండి. యాక్చువల్గా పిల్లలు గోంగూరగా విడిగా తినరు కాబట్టి కొంతమంది పప్పులో పెట్టినా కూడా తినరండి. ఇలా బిర్యానీ అయితే చాలా ఇష్టంగా తింటారండి. గోంగూరలో ఐరన్ పిల్లలకి బాగా లభిస్తుంది కాబట్టి. ఇలా బాగా తిప్పేసుకున్న తర్వాత గోంగూరను బాగా మగ్గబెట్టుకోవడానికి ఇంకా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుంటే గోంగూర బాగా మగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గిపోతుందండి. బాగా గోంగూర అంతా బాగా మగ్గిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతుందండి. ఇంకా అప్పుడు మనకి బాగా గోంగూర మగ్గిపోయింది. మటన్ కూడా బాగా ఫ్లేవర్ పట్టేస్తుంది. ఆల్రెడీ మనం ఉడకబెట్టిన మటన్ కాబట్టి ఇప్పుడు మెత్తగా ఉన్న మటన్కి ఈ గోంగూర ఫ్లేవర్ బాగా పట్టేస్తుందండి. గోంగూర మసాలా ఫ్లేవర్ అంతా మటన్కి బాగా పట్టేస్తుంది. మంచి స్మెల్ కూడా వస్తుందండి ఇదే టైంలో. ఇంకప్పుడు మనం వాటర్ పోసేసుకోవాలండి. మామూలుగా 3 గ్లాసెస్ రైస్ అండి. 3 గ్లాసెస్ రైస్కి మామూలు నార్మల్ రైస్ కాబట్టి ఆ 3 గ్లాసెస్ రైస్కి 6 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసేసుకొని వాటర్ని బాగా ఇంకా బాయిల్ చేసుకోవాలండి. మనం ఒకసారి మొత్తం వాటర్ పోసిన తర్వాత కలబెట్టుకోవాలి. ఒకసారి అలా కలబెట్టేసుకున్న తర్వాత ఇక మనం మూత పెట్టేసి బాయిల్ చేసుకోవాలండి. బాగా బాయిల్ అవుతుందండి. బబుల్స్ వచ్చేసిన తర్వాత ఇంకా అప్పుడు మనం మూత తీసుకొని బాయిల్ అవుతుంది అనుకున్నప్పుడు ఇక మనం రైస్ వేసుకోవడం స్టార్ట్ చేయాలండి. యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగిందంటే అండి, మా పిల్లలు మీల్ మేకర్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని వాటర్ మరుగుతున్నప్పుడు పిల్లలు మూత తీసేసి అందులో మీల్ మేకర్ వేసేసుకున్నారండి. వాళ్ళకి మటన్తో పాటు మీల్ మేకర్ తినడం ఇష్టం అండి. అందుకని మీల్ మేకర్ వేసేసారు. అవి మీల్ మేకర్స్ అండి, బాయిల్ అయ్యి అలా ఉబ్బుకొని పైకి కనపడుతున్నాయి. తర్వాత ఇంక ఇందులో రైస్ వేసేసుకోవాలండి. నానబెట్టుకున్న రైస్ అండి, ఇది దాదాపు 1 అవర్ నానబెట్టుకున్న రైస్ అండి. నార్మల్ రైస్ కాబట్టి 1 అవర్ నానితే కొద్దిగా పొడి పొడిగా బాగా వస్తుందండి బిర్యానీ. రైస్ మొత్తం వేసేసుకొని కలబెట్టేసుకోవాలండి. శుభ్రంగా ఒక్కసారిగా పైనుంచి కిందకి ఆ రైస్ అంతా తిప్పుకుంటే మొత్తం ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేసుకొని చక్కగా ఉడికిపోతుంది. కాబట్టి మనం ఒకసారి మెల్లగా అంతా తిప్పేసుకొని ఇంకా సెట్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఒక 50% బాయిల్ అయిన తర్వాత మనం మూత తీసి మళ్ళీ ఒక్కసారి తిప్పుకోవాలండి. పైనుంచి కిందకి రైసు ఎంతవరకు ఉడికింది అని తెలుసుకోవటానికి ఒకసారి తీసుకొని చూసుకొని మెల్లగా అలా తిప్పేసుకొని చూసుకోవాలండి రైస్ ఎంతవరకు వచ్చిందో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా మనము స్లిమ్లో పెట్టేసుకోవాలండి రైస్ని. స్లిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి రైస్ అంతా బాగా పొడి పొడిగా బాగా ఉడికిపోతుందండి. క్లిక్ చేసి చూస్తున్నందుకు ధన్యవాదములండి. చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఆల్రెడీ ఇప్పుడు 80% రైస్ ఉడికిపోయిందండి. 80% రైస్ ఉడికిపోయింది అనుకున్న తర్వాత మనం ఇంకా మెల్లగా పైనుంచి కిందికి ఒక్కసారి పైనుంచి కిందికి తిప్పుకుంటే కింద సగం పైన సగం ఉడికిన రైస్ కూడా టోటల్గా ఉడికిపోవటానికి అక్కడ మనం కొద్దిగా స్పేస్ ఇస్తే తిప్పినప్పుడు అవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా అంతా రైస్ అంతా ఉడుకుతుందండి. ఇలా 80% ఉడికినప్పుడు మనం ఒకసారి చూసుకొని తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ ఉంటే చాలండి. 80% ఉడికిన తర్వాత 80% ఉడికిన తర్వాత 15 మినిట్స్ తర్వాత ఇంక మనం ఆఫ్ చేసేసుకొని మూతను అలా పెట్టేసుకొని ఉంచేసుకోవాలండి. 50% 15 మినిట్స్ అండి, సారీ. ఉంచేసుకున్న తర్వాత అప్పుడు 15 మినిట్స్ తర్వాత మనం ఆల్రెడీ ఆఫ్ చేసి పెట్టుకొని ఉన్న తర్వాత 15 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా రైస్ పర్ఫెక్ట్గా అయిపోతుందండి. ఇంకా బిర్యానీ రెడీ అయిపోయినట్టేనండి. gongura mutton biryani అండి. Thanks అండి నా వీడియోని క్లిక్ చేసి చూస్తున్నందుకు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ నొక్కండి అండి, నా ప్రతి నోటిఫికేషన్ మీ వరకు రావటానికండి. ప్లీజ్ అండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి వాళ్ళకి, నాకు సపోర్ట్ చేయండి. చక్కగా మీరు ఈ బిర్యానీ చేసుకొని తినండి, మీ పిల్లలకి పెట్టండి అండి. Thank you అండి నా వీడియోని వాచ్ చేసి చూస్తున్నందుకు ధన్యవాదములు. చూడండి ఎంత బాగా వచ్చిందోనండి, చక్కగా పొడి పొడిగా రైస్ చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా ఉంటే పిల్లలు వేడివేడిగా ఉన్నప్పుడే తినేస్తే ఆ గోంగూర కూడా తినేస్తారు. Thanks for watching అండి.